మనం బాగా ఉన్నప్పుడు అందరూ మనవాళ్లే, కానీ కష్టాలొచ్చినప్పుడే ఎవరు మన అనుకునే వాళ్లు అన్నది తేలుతుంది. ఇప్పుడు సరిగా ఇదే తరహా పరిస్థితిని మాజీ ముఖ్యమంత్రి YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. పార్టీ ఓటమి తరువాత సమస్యలను ఎదుర్కొంటున్న Jagan వాటి నుంచి పాఠాలు నేర్చుకొంటూ వాటిని ఆచరణలో పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలోనే ముందు పార్టీ కోసం పనిచేసే వారు ఎవరు అన్న లెక్క తేల్చే పనిలో ఉన్న Jagan జనంలో ఉంటేనే భవిష్యత్ అన్నది నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ విషయంలో తన తండ్రి దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి బాటలో నడవాలని Jagan ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అదే విధంగా తన ఓటమికి కారణమైన ఇంటిపోరుకు చెక్ పెట్టాలని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. ఇంతకు పార్టీ భవిష్యత్తు కోసం మళ్లీ అధికార చేపట్టేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకొంటున్న Jagan వాటిని ఎలా అమలు చేయబోతున్నారు అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఇంతకు మున్ముందు రాబోవు రోజుల్లో Jagan అడుగులు ఎలా వేయనున్నారు, ఆయన తీసుకోబోతున్న సంచలన నిర్ణయాలు ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano Jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా Jaano Jaago TVని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి YSR Congress పార్టీ అగ్ర నాయకత్వం కోలుకుంటోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం తీసుకుంటోన్న నిర్ణయాలపై ఉద్యమాలకు సిద్ధపడుతోంది. అటు పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేయడంపైనా దృష్టి సారించింది. కార్యకర్తలు, ప్రజలతో మమేకం కావడానికి ఆ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తోన్నారు. ఈ దిశగా ఇప్పటికే ఓ కార్యాచరణ ప్రణాళికను సైతం రూపొందించుకున్నారాయన. బూత్ స్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేయడానికి ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. క్షేత్రస్థాయిలో పార్టీ కోసం పని చేస్తోన్న నాయకులు, కార్యకర్తలతో వాటిని భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను జనంలోకి తీసుకెళ్లే సామర్థ్యం ఉన్న వారిని ఆయా పదవుల్లో నియమించాలని భావిస్తున్నారు. ఎన్నికల ప్రచార సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందనే విషయంపై ఆందోళనలు కొనసాగించేలా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకున్నారు.
జనంపై మోపిన విద్యుత్ ఛార్జీల భారం, ధాన్యం సేకరణలో విఫలం కావడం, సేకరిస్తోన్న ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వకపోవడం వంటివి ఇందులో ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తాన్ని విడుదల చేయకపోవడం వల్ల రాష్ట్రంలో విద్యార్థులు, తల్లిదండ్రులు పడుతున్న ఇబ్బందులు, ఆరోగ్యశ్రీ పథకం సక్రమంగా అమలు కాకపోవడం వల్ల పేద కుటుంబాలు ఎదుర్కొంటోన్న సమస్యలపై ఇప్పటికే పోరాటం చేసిందా పార్టీ. దీన్ని మరింత ఉధృతం చేయబోతోంది. అదే సమయంలో ప్రజలతో మమేకం అవుతున్నారు YS Jagan. ప్రజా దర్బార్ను నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ జరుగనుంది. దీనికి అవసరమైన ఏర్పాట్లు చకచకా పూర్తవుతున్నాయి. జనం రద్దీని క్రమబద్ధీకరించడానికి బ్యారికేడ్లను కట్టారు. ప్రస్తుతం ఈ ప్రజా దర్బార్ ఆయన సొంత నియోజకవర్గం పులివెందులకు మాత్రమే పరిమితమైన విషయానికి తెలిసిందే. పులివెందుల పర్యటనకు వెళ్లిన ప్రతిసారి ఇడుపులపాయలో ప్రజా దర్బార్ను Jagan నిర్వహిస్తోన్నారు. నియోజకవర్గం, జిల్లా ప్రజలను కలుసుకుంటోన్నారు. రాయలసీమ నాయకులో భేటీ అవుతోన్నారు. ఇప్పుడు దీన్ని తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో నిర్వహించనున్నారు Jagan. రాష్ట్రవ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి తరలివచ్చే వారితో నేరుగా కలుసుకోనున్నారు. కూటమి ప్రభుత్వంపై వారి నుంచి ఫిర్యాదులను స్వీకరించనున్నారు. ఎలాంటి అపాయింట్మెంట్లు లేకుండా ముఖాముఖి సమావేశం కానున్నారు. అంతేకాదు, జనంలో ఎంతగా వెళ్లిన తనకంటూ నమ్మకమైన నేతల కోటరి ఏర్పాటు చేసుకోవాలని దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి అనుసరించిన వ్యూహాన్ని ఫాలో కావాలని Jagan భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఒకప్పుడు తన తండ్రి వైఎస్ రాజశేఖరరెడ్డి సన్నిహితంగా ఉండి తనకు దూరంగా ఉన్న నేతలతో Jagan సంప్రదింపులు కూడా ప్రారంభించినట్లు సమాచారం. వారికి పార్టీలో తగిన ప్రాధాన్యత ఇచ్చి ఆపై జనంలో దూసుకెళ్తితే అధికారం మళ్లీ తనదేనని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. నాడు వైఎస్ రాజశేఖరరెడ్డిని సీఎం చేసింది, ఆయన్ను ప్రజల్లో మహానేతగా నిలిపింది ఆయన చరిష్మతోపాటు ఆయనకున్న నమ్మకమైన కోట్రీ అన్నది Jagan భావిస్తున్నట్లు తెలుస్తోంది. YCP ఘోర ఓటమి తరువాత Jagan కు సన్నిహితంగా చెప్పే నేతలు సైతం పార్టీని వీడిపోయిన విషయానికి తెలిసిందే. ఈ నేపథ్యంలో నమ్మకమైన కోట్రిపై Jagan నజర్ పెట్టినట్లు సమాచారం. ఇక తన ఓటమికి ప్రధానమైన కారణాలలో ఒకటైన ఇంటిపోరుకు కూడా ఆయన చెక్ పెట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. తన చెల్లిని దారిలోకి తెచ్చుకోవం కష్టసాధ్యంగా భావిస్తున్న Jagan తన తల్లి Vijayamma తనకు దూరం కాదు అన్న సంకేతాలు ప్రజల్లో బలంగా పంపేందుకు Jagan సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే ఆయన ఓ మంచి ముందడుగు వేశారు. Jagan బాబాయ్, YCP రాజ్యసభ సభ్యుడు YV Subbareddy తల్లి ఎర్రంరెడ్డి పిచ్చమ్మ ఒంగోలులో మరణించారు.
ఆమెకు నివాళులర్పించేందుకు మాజీ సీఎం Jagan వచ్చారు. ఆయనతో పాటే వైఎస్ Vijayamma కూడా రావడంతో YCP శ్రేణులు ఆశ్చర్యాన్ని, సంతోషాన్ని వ్యక్తంచేశాయి. ఇదిలా ఉంటే Jagan, Vijayamma కలవడం కూడా మానేశారంటూ కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. కుమార్తె షర్మిలకు మద్దతుగా నిలుస్తున్న Vijayamma కుమారుడు Jagan ను దూరం పెట్టారని చెప్పేవారు. కానీ తల్లి, కుమారుడు ఇద్దరూ కలిసి YV Subbareddy ఇంటికి రావడంతో ఆ ప్రచారంలో నిజం లేదన్న బలమైన సంకేతం పంపడంలో Jagan సఫలమయ్యారని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక చెల్లి వైఎస్ షర్మిలను నేరుగా దెబ్బకొట్టేకంటే కాంగ్రెస్ పార్టీని బలహీనం చేసి ఆమె నాయకత్వం పలుచన చేస్తే చాలు అన్న సలహా నేపథ్యంలో Jagan ఆ దిశగా అడుగులేస్తున్నారు. ఇందుకోసం Jagan కాంగ్రెస్ పార్టీలో ఉన్న బలమైన సీనియర్లకు గాళ్లమేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్లకు వైఎస్ షర్మిలకు మధ్య పొసగటంలేదన్న ప్రచారం సాగుతోంది. అదే సందర్భంలో ఏపీ పీసీసీ చీఫ్ పదవి వల్లే వైఎస్ షర్మిల తన అన్న Jagan పై చేస్తున్న విమర్శలకు బలం చేకూరుతోందన్న వాదన ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో షర్మిల బలహీనమైతే ఆమె విమర్శల దూకుడు కూడా తగ్గే అవకాశముంటుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్లోని సీనియర్లను తన పార్టీలోకి లాగి షర్మిలను నిలువరించాలని YS Jagan భావిస్తున్నట్లు సమాచారం. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano Jaago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.